చూస్తున్నారు కదండి, ఇక్కడ నల్లలమ్మ అమ్మవారి దేవాలయం అయితే ఉంది. అది మీకు చూపించడానికి అయితే మళ్ళీ ఇక్కడ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయొద్దండి, వీడియోని ఫుల్ గా చూసేయండి. మా వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అయిపోండి యూట్యూబ్ ఛానల్ని DHARMAVARAMTIGER's. మరియు ఇక్కడ రండి చూద్దాము, అమ్మవారిని దర్శించుకుందాము. ఇది రూమ్ అండి. ఇక్కడ నల్లలమ్మ దేవాలయం ఉంది. అమ్మవారు ఇక్కడే ఉంటారు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి, అమ్మవారికి నిన్నైతే అంగరంగ వైభవంగా భక్తాదులు ఇక్కడికి వచ్చి పూజలు చేశారండి. చాలా మంది చాలా అద్భుతంగా అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టారు. అమ్మవారిని మనసు తీరా కోరికలు కోరుకున్న వారు భక్తాదులు ఎంతో మంది వచ్చి ఇక్కడికి అమ్మవారిని కోరికలు కోరుకుని అమ్మవారికి ఇక్కడ కోళ్ళు యాటలు ప్రతి ఒక్కటి సమర్పించారండి. వారి భక్తాదులు వారి మనసుల కోరికలో ఉన్నటువన్నీ ప్రతి ఒక్కటి అమ్మవారు తీర్చేశారండి అందరికీ. అందువల్ల ఇక్కడికి పూజలు చేసి సంతోషంగా వెళ్ళారు నల్లలమ్మకు. చూస్తున్నారా, అమ్మవారి పేరు నల్లలమ్మ అమ్మవారు. ఫస్ట్ పూజ అయితే ఇక్కడే ముదిగుబ్బ మండలంలో ముదిగుబ్బలో అమ్మవారి పూజా విధానం అయితే ఇదే. చూస్తున్నారు కదా, పోతలయ్య స్వామి అయినా ఉండొచ్చు ఇక్కడ, నాకైతే తెలీదు. చూస్తున్నారు కదా, దర్శించుకోండి.
మరియు నిన్న పెద్దమ్మ తల్లి అమ్మవారిని అయితే ఇక్కడికి పల్లకి రూపంలో మెరవని చేసుకొని అమ్మవారిని తీసుకొని వస్తారండి మెరవన్తో. ఇక్కడికి చూస్తున్నారు కదా, ఇక్కడ రూమ్ చూపించు. ఇక్కడికైతే అమ్మవారిని పల్లకీని తీసుకొచ్చి అమ్మవారిని ఇక్కడే ప్రతిష్ఠింపజేసి పూజలు అయితే చేస్తారు. చాలా అద్భుతంగా చేస్తారండి. మరియు సంధ్యా వేళకు భక్తాదులు ఎంతో మంది వచ్చి ఇక్కడ నల్లలమ్మ అమ్మవారికి, పెద్దమ్మ తల్లికి ఇద్దరికి ఇక్కడ పండగ వాతావరణం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ భక్తాదులు ఎంతో మంది ఇక్కడికి వస్తారండి. ఇక్కడ కోలాహలంగా ఉంటుంది పండగ వాతావరణము. ఇప్పుడైతే భక్తాదులు ఎందరో నిన్నంతా ఇక్కడికి వచ్చి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇలాంటి దేవాలయాలకు. మరియు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ స్వామి వారు పోతలయ్య స్వామి అంటారో ఏమో మరి. ఇక్కడైతే పూజలు కూడా చేశారు నిన్న, చాలా అద్భుతంగా చేశారండి. ఇక్కడ చూస్తున్నారా వేప చెట్టు, ఏదైనా మొక్కులు తీర్చుకొని స్వామి వారికి కోడి ఈ యాటలు అయితే ఇక్కడ ఈ విధంగా ఈ చెట్టుకైతే భక్తాదులు ఎంతో మంది యాటల రూపంలో అమ్మవారికి సమర్పించుకుంటారు. ఈ పోతలయ్య స్వామికి కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సమర్పిస్తారండి ముడుపు. వారి వారి భక్తులు కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి వన భోజనాలుగా ఇక్కడే ఉండి భోజనాలు చేసి వెళ్తారండి. చూస్తున్నారు కదా.
చల్లని వాతావరణం.
మరియు ఈ దేవాలయ ప్రాంగణం మైదానం అయితే ఎలా ఉందో ఒక్కసారి చూసేయండి, ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఒక పురాతనమైన బావి కూడా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా బయలు వాతావరణం, ఇక్కడ చెట్లు చాలా అద్భుతంగా ఉంది. చూడండి, టెంకాయలు అన్ని వచ్చి పెట్టేశారు. ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంది, జనాలు చాలా మంది అయితే. మరియు ఈ ఇక్కడైతే ఈ మైదానంలో నిన్నంతా అంగరంగ వైభవంగా భక్తాదులతో ఈ నేలంతా తాకిడిగా చాలా కోలాహలంగా అయితే జరిగిందండి. చాలా మంది భక్తాదులు ఇక్కడికి విచ్చేశారు. మరియు ఈ దేవాలయం ప్రాంగణం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాను రండి. ఇక్కడైతే అమ్మవారిని అయితే తీసుకొని వస్తారు, పెద్దమ్మ తల్లిని. పల్లకీని అయితే ఇక్కడ మెరవంతో తీసుకొని వచ్చి ఇక్కడ పెడతారు. మరియు ఇక్కడ వచ్చిన భక్తాదులు ఎంతో మంది అమ్మవారిని దర్శించుకొని, నల్లలమ్మని దర్శించుకొని ఇక్కడ ఇద్దరిని ఇక్కడ ఒక బలి అయితే ఇస్తారండి. అంటే ఎనుగొట్టినైతే బలి ఇస్తారు అమ్మవారికి ఆహారంగా బలి అయితే ఇస్తారు. చాలా మంది ఇక్కడికి భక్తాదులు చేరుకొని అంగరంగ వైభవంగా చేసుకుంటారు పండగ వాతావరణము. సంవత్సరానికి ఒక్కరోజు ఇది జరుగుతుందండి. ఇది మీరు గుర్తు పెట్టుకోండి. ఎవరైనా చూడకపోతే ఇక్కడికి వచ్చి సందర్శించండి ఈ దేవాలయాల్ని. ఓకేనండి. మరియు ఇక్కడ ఏదో పురాతనమైన బావి అయితే ఉందంట. అక్కమ్మ గారు ఆ బావిలో ఉన్నారని ఒక నమ్మకంగా చెప్తూ ఉన్నారు. అది కూడా మీకు చూపించేస్తానండి, రండి. చెప్పాను కదండి, ఇక్కడ ఒక ఎనుగొట్టిన ప్రాంతంలో అయితే ఎనుగొట్టిని బలిచ్చారండి.
బలిచ్చారని.
చూస్తున్నారు కదా, ఇక్కడ దున్నపోతు అంటారు. దున్నపోతును బలిచ్చి ఇంకా చూడండి, అమ్మవారు ఇక్కడ అక్కమ్మ గారు ఏడుగురు ఉన్నారు అని చెప్పారు. అక్కమ్మ గారు ఈ బావిలో కొలువై ఉన్నారట. ఇక్కడ పూజలు కూడా చేశారు చాలా మంది అక్కమ్మ గారులకు. పసుపు, కుంకుమ, గాజులు ప్రతి ఒక్కటి ఇక్కడ సమర్పించారు ఈ బావిలోకి అయితే. చూస్తున్నారు కదా, పురాతనమైంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ప్రతి ఒక్కరూ మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో అద్భుతంగా తీస్తూ ఉన్నాము ఇలాంటి దేవాలయాలు. మీ సపోర్ట్ ఉంటే ఎన్నో వీడియోలు మీకు తీసుకొని వస్తూ ఉన్నాము. మేము కష్టపడి తీస్తున్న వీడియోస్ ప్రతి ఒక్కరు ఇది గుర్తించుకోండి. సపోర్ట్ అంటే ఏదో కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోలు ఎల్లవేళలా సబ్స్క్రైబ్ బటన్లో ఉంటాయి మా వీడియోలు. ప్రతి ఒక్కరూ మేము వీడియో అప్లోడ్ చేసిన తర్వాత బ్లూ డాట్స్ కలర్లో ఉంటుంది. మేము వీడియో అప్లోడ్ చేస్తే సబ్స్క్రైబ్లో సబ్స్క్రైబ్ బటన్లోనే ఉంటాయి. అది నొక్కితే మా ఛానల్ ప్రొఫైల్ కనపడుతుంది. అప్పుడు వీడియో అప్లోడ్ చేశామని మీకు గుర్తు వస్తుందండి. డైలీ మీరు చూస్తూ ఉండండి రెగ్యులర్గా. ఫ్రీ టైంలో చూస్తుండండి ఎల్లవేళలా. ఎప్పుడే కానీ మీరు పనిలో ఉన్నప్పుడు చూడాలని నేను చెప్పడం లేదు. ఫ్రీ టైంలో చూస్తుండండి, ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Okay, bye bye, see you. Next వీడియోలో కలుద్దాం.